వెల్కమ్ టు పెనగొండ టైమ్స్ స్వాగతం శ్రీ సత్యసాయి జిల్లా మడకసిర నియోజకవర్గం రోళ్ల మండలం కొత్తపాలెం తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్త శ్రీ గోవిందరాజులు ఆహ్వానం మేరకు జిల్లా కలెక్టర్ శ్రీ శ్యామ ప్రసాద్ మరియు మడకసిర ఆనంద్ ఆనందకుమార్ శ్రీ వెంకటేశ్వర స్వామికి ఆలయానికి విచ్చేసిన సందర్భంగా కలెక్టర్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆలయ మర్యాదలతో వారికి పూలహారాలతో సన్మానం చేసిన గోవిందరాజులు మరియు బీజేపీ రాష్ట్ర నాయకులు మడకసిరా సింగిల్ విండో డైరెక్టర్ ఎస్ చంద్రశేఖర్ లింకప్ప వెంకటేష్ హనుమంతు ప్రకాష్ తదితర భక్తాదులు పాల్గొన్నారు ప్రచంటోయంత పరస్ఏ వైస్ ఆ హం చిత్తัง ఏతు తస్య మందరం గలగిరాజం దీపం నమః పై ദേവേ വന്തവജീവതരനെസ്ത എന്മീരോചരിപാലേ ശ്രീരംഗശകൃഷ്ണ കാവ്യ